అధిక వర్షాల కాలములో వివిధ పంటలలో తీసుకోవలసిన జాగ్రత్తలపై రైతు సోదరులకు సూచన. ప్రత్తి అధిక వర్షాలు బారిన పడితే వర్షపు నీరు నిలవకుండా ఎప్పటికప్పుడు పొలం నుంచి నీరు తీసివేయాలి. మూడు గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ను లీటరు నీటికి కలిపి మొదళ్లు తడిచేలా పిచికారీ చేయాలి. పంటకు అదనంగా ముప్పై కిలోల యూరియా, పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను వేయాలి. పూత మరియు పిందె దశలో పొటాషియం నైట్రేట్ పది గ్రాములు మరియు మెగ్నీషియం పది గ్రాములను ఒక లీటరు నీటికి కలిపి రెండు వందల లీటర్ల మందు ద్రావణమును పిచికారీ చేయాలి. ఆకుమచ్చ తెగుళ్లు ఉధృతి ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. కావున వర్షాలు తగ్గాక సాఫ్ లేదా కంపానియన్ అనే శిలీంద్రనాశిని మందును రెండు గ్రాముల చొప్పున, అలాగే ప్లాంటోమైసిన్ లేదా స్ట్రెప్టోసైక్లిన్ సున్నా పాయింట్ రెండు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రత్తిలో వర్షాలు వదిలిన తరువాత పిండి నల్లి ఉధృతి ఎక్కువ అవడానికి అవకాశం ఉంది. నివారణకు లీటరు నీటికి ఒక మిల్లీ లీటరు డైక్లోరోఫాస్తో పాటు రెండు మిల్లీలీటర్ల ప్రొఫెనోఫాస్ మందును కలిపి పిచికారీ చేసుకోవాలి. వర్షాలు తగ్గిన మూడు నుండి నాలుగు రోజుల తరువాత వరసలు మధ్య భాగాన్ని గుంటకతో గాని గోపు ద్వారా గాని సేద్యము చేయాలి. రైతు శ్రేయస్సు కోసం ఈ సమాచారాన్ని జారీ చేయువారు వ్యవసాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం.